నమస్కారం. గణేష నవరాత్రుల్లో వచ్చే మంగళవారం సందర్భంగా శ్వేతార్క గణపతిని గృహానికి తెచ్చుకొని గృహంలో ఏర్పాటు చేసుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించినట్లయితే గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. శ్వేతార్క గణపతి పూజ గదిలో ఉన్నవాళ్ళు కూడా గణేష నవరాత్రుల్లో వచ్చే మంగళవారం సందర్భంగా శ్వేతార్క గణపతికి ప్రత్యేకమైన పూజా కార్యక్రమాన్ని చేయాలి. ఎందుకంటే శ్వేతార్క గణపతి గణపతి స్వయంభువు రూపంగా గణేష పురాణంలో చెప్పడం జరిగింది. దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు హాలాహలం వచ్చినప్పుడు పరమేశ్వరుడు ఆ హాలాహలాన్ని స్వీకరిస్తాడు. అయితే ఆ హాలాహలంలో కొన్ని చుక్కలు ఆ పాలసముద్రంలో పడిపోతాయి. ఆ విషపు చుక్కల వల్ల సముద్రంలో సంచరించేటటువంటి జలచరాలన్నీ కూడా మరణిస్తున్న తరుణంలో బృహస్పతి సలహా మేరకు సముద్రంలో జలచరాల్ని కాపాడటానికి, సముద్రంలో పడిన విషపు బిందువుల వల్ల మానవాళికి ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండటానికి దేవేంద్రుడు గణపతిని ప్రార్థిస్తాడు. అప్పుడు క్షీరసాగర మథనం సందర్భంగా ఆ సముద్ర జలాలలో పడినటువంటి విషపు చుక్కలన్నీ కూడా భూమి మీదకు కొట్టుకుంటూ వచ్చి అక్కడ ఒక మొక్క రూపంలోకి మారిపోయాయని, ఆ మొక్కకి ప్రారంభం భాగంలో దేవతలందరికీ గణపతి కనిపించాడని, ఆ మొక్కే తెల్ల జిల్లేడు మొక్క అని గణేష పురాణంలో చెప్పారు. అందుకే తెల్ల జిల్లేడు మొక్క 100 సంవత్సరాల పాటు భూమిలో ఉన్నప్పుడు ఆ మొక్క తనంతట తానుగా ఒక గణపతి రూపాన్ని సంతరించుకుంటుందని, దాన్ని స్వయంభూ తెల్ల జిల్లేడు అనే పేరుతో పిలుస్తారని కూడా గణేష పురాణంలో చెప్పారు. కాబట్టి తెల్ల జిల్లేడు అంటే సాక్షాత్తు గణపతి స్వయంభువు స్వరూపం. అందుకే మంగళవారానికి అధిపతి కేతువు కాబట్టి కేతుగ్రహ దోషాలు పోగొట్టుకోవటానికి, అలాగే శ్వేతార్క గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలగటానికి గణేష నవరాత్రుల్లో వచ్చే మంగళవారం శ్వేతార్క గణపతి అర్చన చేయాలి. అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని పూజ గదిలో ప్రత్యేకంగా పూజించాలి. ఈ శ్వేతార్క గణపతి అర్చన చేస్తే కలిగే ప్రయోజనాలు ఏంటంటే ఆకస్మికంగా సమస్యలు రావు, హఠాత్తుగా సమస్యలు రావు, వచ్చిన సమస్యలకు పరిష్కారాలు కనిపిస్తాయి, ఆర్థికంగా కలిసి వస్తుంది, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, కుటుంబ కలహాలు ఉండవు, ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి, శత్రుబాధలు దృష్టి దోషాలు అన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. అది సాక్షాత్తు గణపతి స్వయంభూ రూపం కాబట్టి ఈ ప్రయోజనాలన్నీ కలుగుతాయి. మరి శ్వేతార్క గణపతికి గణేష నవరాత్రుల్లో వచ్చే మంగళవారం సందర్భంగా అర్చన ఎలా చేయాలంటే, ముందుగా మీ పూజా మందిరంలో పూజాపీఠం మీద పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేయాలి. అలా అష్టదళ పద్మం ముగ్గు వేసిన తర్వాత ఆ పీట మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేయాలి. ఆ ఎరుపు రంగు వస్త్రం మీద 21 జిల్లేడాకులు ఉంచాలి. ఈ 21 జిల్లేడాకులు కూడా గణపతి యొక్క ఉప వినాయకులు ప్రధాన వినాయకుడికి సంకేతం. ఎందుకంటే పార్వతీదేవి గణపతిని సృష్టించినప్పుడు గణపతితో పాటుగా ఆయన అనుచరులుగా 20 మంది ఉప వినాయకుల్ని సృష్టించింది. కాబట్టి ఎప్పుడైనా గణపతి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ప్రధాన వినాయకుడు ఆయన 20 మంది అనుచరులు అందరినీ కలిపి పూజించాలి. కాబట్టి మొత్తం 21 జిల్లేడాకులు వాటి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఆ పూజ పీట మీద ఏర్పాటు చేసుకోవాలి. ఈ 21 జిల్లేడాకుల మధ్యలో శ్వేతార్క గణపతి అంటే తెల్ల జిల్లేడు వేరు మీద చెక్కిన గణపతిని ఉంచాలి. ఈ శ్వేతార్క గణపతికి 21 జిల్లేడు పూలను ఒక మాలికలాగా చేసి ఆ పుష్ప మాలికను అలంకరించాలి. శ్వేతార్క గణపతికి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టాలి. ఇప్పుడు మళ్ళీ కొన్ని జిల్లేడు పూలు తీసుకొని ఆ జిల్లేడు పూలతో గణపతిని పూజిస్తూ శ్వేతార్క మూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే అనే మంత్రాన్ని కూడా 21 సార్లు పఠించాలి. ఆ తర్వాత గణపతికి కర్పూర హారతి ఇచ్చి 21 బెల్లం ముక్కలు నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే శ్వేతార్క గణపతి అర్చన పూర్తవుతుంది. ఈ ప్రత్యేకమైనటువంటి అర్చన చేయటం ద్వారా గణేష నవరాత్రుల్లో వచ్చే మంగళవారం గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పుడైనా సరే శ్వేతార్క గణపతిని మనం సంపూర్ణంగా ప్రసన్నం చేసుకోవాలంటే ఒక జిల్లేడు వేరును కూడా పూజ గదిలో ఉంచుకోవాలి. అయితే ఈ జిల్లేడు వేరు కొన్ని ప్రత్యేకమైన సమయాల్లో తెచ్చుకోవాలి. ఎప్పుడైనా తెల్ల జిల్లేడు వేరు గురు పుష్యయోగము రవి పుష్యయోగం ఉన్న రోజుల్లో తెచ్చుకోవాలి. అంటే గురువారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చినప్పుడు లేదా ఆదివారం పుష్యమి నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఒక తెల్ల జిల్లేడు వేరు తెచ్చుకొని పూజ గదిలో ఉంచుకుంటే మంచిది. అలా వీలు కాకపోతే ఎప్పుడైనా పుష్యమి నక్షత్రం ఉన్నప్పుడైనా ఒక తెల్ల జిల్లేడు వేరు తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టి ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీ పూజా మందిరంలో ఉంచుకోండి. గణపతి ఎప్పుడూ మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు. అలా కూడా వీలు కాని వాళ్ళు గణేష నవరాత్రుల్లో వచ్చే మంగళవారం సందర్భంగా తెల్ల జిల్లేడు వేరు తెచ్చుకొని మీ పూజా మందిరంలో ఉంచుకోండి. గణపతి మీకు అద్భుతమైన విజయాలను కలిగింపజేస్తాడు. కాబట్టి గణేష నవరాత్రుల్లో వచ్చే మంగళవారం సందర్భంగా శ్వేతార్క గణపతిని పూజించే సమయంలో ఏ మంత్రం చదువుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. శ్వేతార్క మూల నివాసాయ గణనాథాయ నమోస్తుతే మంత్రం చదువుకుంటూ ఈ అర్చన చేయండి. గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. స్వస్తి.